తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
VinayakaChavithi వేడుకలకు వాడవాడలా ముస్తాబైపోతున్న పరిస్థితులన్నీ మనకి కనిపిస్తున్నాయి. విశాఖ అంటే అందరికీ గుర్తొచ్చేది భారీ గణనాథుడు. గతంలో చూసాం అనేక ప్రతి ఏడాది కూడా ఒక్కొక్క రికార్డును కూడా విశాఖ గాజువాక గణపయ్య సొంతం చేసుకున్న పరిస్థితి మనం చూసాం. గతంలో మనం చూసుకున్నట్టయితే విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గంలో లంబోదర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలోని భారీ గణనాథుని బెల్లంతో ఆ రోజు ఏర్పాటు చేయడం, అనేక రికార్డులు కూడా ఆ రోజు బెల్లం గణనాథుడు సొంతం చేసుకున్న పరిస్థితులన్నీ మనం చూసాం. అయితే ఈ ఏడాది కూడా లంబోదర చారిటబుల్ ట్రస్ట్ మరో సరికొత్త రీతిలో కూడా కోటి లింగాల గణపైకి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేస్తున్న పరిస్థితులు మనకు కనిపిస్తాయి. ప్రస్తుతం ఏదైతే లంబోదర చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసిన ఆ కోటి లింగాల గణపయ్య ప్రాంగణంలో మనం ఉన్నాం. ఇక్కడ పూర్తిగా కూడా మనం చూసుకోవచ్చు. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తున్న పరిస్థితులన్నీ కూడా చాలా క్లియర్ గా విజువల్స్ లో మనం చూస్తున్నాము. మనం చూడొచ్చు, ఏదైతే మనం గణపైన చూపిస్తున్నామో దాంట్లోని సుమారుగా అతి భారీ గణనాథుడుగా కూడా ఇక్కడ మనకైతే కనిపిస్తున్నాడు. ఏర్పాట్లు కూడా చూసుకోవచ్చు, ఎక్కడికెక్కడ శరవేగంగా ఏర్పాట్లన్నీ చేస్తున్న పరిస్థితులన్నీ మనకు కనిపిస్తున్నాయి. ఏదైతే మనకి వినాయకుడు కనిపిస్తున్నారో ఇవి ఏదైతే ఆర్చ్ అయితే ఇప్పుడు తయారు చేస్తారో దీంట్లోనే ఈ కోటి సంబంధించిన లింగాలు, శివలింగాలకు సంబంధించినవన్నీ కూడా ఏర్పాటు కూడా దీని మీద ఇక్కడే రాబోతుంది. ఈ పరిస్థితులు కూడా మనకు పూర్తిగా కనిపిస్తుంది. ఈ ఏడాది కూడా అనేక రికార్డులు సొంతం చేసుకుంటదంటూ కూడా ఇక్కడ నిర్వాహకులు అయితే చెప్తున్న పరిస్థితులు అయితే మనకి కనిపిస్తున్నాయి. చూడొచ్చు, ఆగస్టులో మరికొద్ది ఇంకా రోజుల్లో కూడా VinayakaChavithi వేడుకలు రాబోతున్న ఈ నేపథ్యంలోని ఇప్పటికే కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తారు. అయితే లంబోదర చారిటబుల్ ట్రస్ట్ సంబంధించిన నిర్వాహకులు కూడా మన దగ్గర ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు అడిగి ఈ గణపై కోసం అడిగి తెలుసుకున్న ప్రయత్నం అయితే మనం చేద్దాం. సార్, ఈ ఏడాది, గత ఏడాది కూడా అనేక రికార్డులు సొంతం చేస్తున్నారు. బెల్లం గణనాథుని కూడా ఏర్పాటు చేశారు. ఈ ఏడాది ఏ విధంగా ఏర్పాటు చేయబోతున్నారు సార్?
అంటే మన విశాఖపట్నం అనగానే ముందుగా మనకి భారీ గణనాథుడు అనేది మనం హైదరాబాద్లో పెట్టేది. మన విశాఖపట్నానికి కూడా అంతే భారీగా పేరు రావాలి, ప్రతిష్ట రావాలి. దానికి తోడు సనాతన ధర్మాన్ని మనం కూడా కాపాడాలని రీతిలో మనం ఈ భారీ గణనాథుడిని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మేము లాస్ట్ ఇయర్ మొదలుపెట్టాం. లాస్ట్ ఇయర్ మొదలుపెట్టినా సరే మేము బెల్లం వినాయకుడు అని చెప్పి కాన్సెప్ట్, అంటే కాన్సెప్ట్ అనే కాదు, మనం విశాఖపట్నంలో సంపత్ వినాయకుడి గుడి ఫేమస్, నెక్స్ట్ బెల్లం వినాయకుడి గుడి ఉంది. ఆ రీతిలో మనం అదే ఇది మీద తీసుకొని మనం బెల్లం వినాయకుడు అని పేరు పెట్టి బెల్లం వినాయకుడిని పెట్టాం. ఈసారి కూడా ప్రతి నవరాత్రులకి అంటే మన శివరాత్రికి కోటి లింగాలతో మనకి ఏదైతే మనకి బీచ్ ప్రాంగణంలో మనకి కోటి లింగాలతో పెట్టి ఒక శివలింగాన్ని పెడతారు. ఆ ఇదిలోనే మనం కోటి శివలింగాలతో ఒక గణనాథుడిని పెడుతున్నాం మనం. అంటే తండ్రి రూపాన్ని నుంచి కొడుకు రూపాన్ని తీసుకురావాలని మన ఇది మీద పెడుతున్నాం.
దీనికి ఎన్ని రోజులు ఇక్కడ పూజలు అందించనున్నారు సార్ ఇక్కడ గణనాథుడికి?
ఇది మనం 21 రోజులు భారీగా పూజలు చేయించి పోయినసారి మేము ఏంటంటే ఈ బెల్లం వినాయకుడిని పెట్టి ఇదే బెల్లాన్ని ప్రసాదం కింద ఇద్దామంటే అది వర్కౌట్ కాలేదు. అంటే యాక్చువల్గా గవర్నమెంట్ నుంచి వీటి నుంచి అటు నుంచి వర్కౌట్ కాలేదు. ఇప్పుడు అదే ఈ శివలింగాన్ని శివుడు అనగా నిత్య పూజ గలవాడు, అందుకనే ఆయన్ని ప్రతి ఇంట్లోకి చేర్చాలి, వీలైన ఇంట్లోకి చేర్చాలని చెప్పి ఈ శివలింగాన్ని పెట్టి ఈసారైనా మా నుంచి, మా ట్రస్ట్ నుంచి, మా ట్రస్ట్ సభ్యులందరి కోరిక, తర్వాత మా ఇది ఎకో ఫ్రెండ్లీ ఇది నుంచి మేము ఈ శివలింగాన్ని తీసుకెళ్ళి మనం ప్రతి ఇంట్లో ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఎలా సరే, ఇప్పుడు శివలింగాలు అన్నారు, కోటి శివలింగాలు అన్నారు కదా, ఇది ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు? అసలు దీని నిర్వాహకులు కూడా ఎంతమంది నిర్వాహకులు పనిచేస్తున్నారు?
ఇప్పుడు ఈ కోటి శివలింగాలు కూడా మనం ఏంటంటే ఎకో ఫ్రెండ్లీ మట్టితో తయారు చేపిస్తున్నాం అండి. మట్టితో తయారు చేపించి దాని మీద కోటింగ్ లేయర్స్ ఏవో వేసి చేస్తా, అది కూడా హానికరం కానివి వాడుతూ మనం దాన్ని ఒక శివలింగాన్ని అచ్చంగా శివలింగాలు తయారు చేయడానికి ఒక 50 మంది తయారు చేస్తున్నారండి కోటి శివలింగాలు తయారు చేయడానికి. దానికి తోడు ఆ శివలింగాలు తెచ్చి ఇక్కడ ఈ బొమ్మ ఏదైతే తయారు చేస్తున్నారో వాళ్ళు అది ఇక్కడ ఫిక్స్ చేస్తారు.
ఎంతమంది మొత్తం కమిటీ కానీ ఎంతమంది నిత్యం పనిచేస్తున్నారు ఇక్కడ?
మా కమిటీ సభ్యులు అయితే ఖచ్చితంగా రోజుకు ఒక 20 మంది ఇక్కడ ఉండి ఆ ఏర్పాట్లన్నీ చూసుకుంటున్నామండి.
ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు? భక్తులు అధిక సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది కదా,
అంటే భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, అంటే ఉచిత దర్శనానికి వచ్చిన వాళ్ళకి ఉచిత దర్శనం ఎలా ఇవ్వాలి, తర్వాత మామూలు దర్శనాలకి ఎలా వచ్చే లోపలికి వచ్చే వాళ్ళని ఎలా తీసుకెళ్ళాలి, అతిథులను ఎలా తీసుకెళ్ళాలి, ఆ ఏర్పాట్లన్నీ, దానికి వాటర్ ఫెసిలిటీస్ అన్ని, నెక్స్ట్ వాళ్ళకి ఎండ వస్తే షెడ్ అని, నెక్స్ట్ వాన వస్తే షెడ్ అని, అలాంటివి ఏవి ఏవి ఏది కావాలో ఆ ప్రొవైడ్ అన్ని చేయడానికి మేము అన్ని సాధించాం.
గణనాథుడితో పాటు ఇంకేమైనా ఏర్పాటు చేస్తున్నారు ఇక్కడ?
గణనాథుడితో పాటు మేము ఇక్కడ ఈషాలో ప్రత్యేకంగా ఈషాలో ఒక్క దగ్గర ఉన్న నందీశ్వరుడిని మనం ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం.
Thank you. చూసాం కదా, ఏదైతే లంబోదర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కోటిలింగాల గణనాథుడికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తవుతున్న పరిస్థితులు మనకు కనిపిస్తాయి. దీని గణనాథుడితో పాటు నందీశ్వరుని కూడా ప్రత్యేకంగా ఈ ఏడాది ఏర్పాటు చేస్తున్నామని చెప్తున్న నిర్వాహకులు చెప్తున్నారు. ప్రభుత్వం సూచించిన నిబంధనలను కూడా పాటించి భక్తులకు ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కూడా కలగకుండా ఉచితంగా కోటిలింగాల గణనాథుడిని దర్శించే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నామని చెప్తూ నిర్వాహకులు చెప్తున్న పరిస్థితులు ప్రస్తుతం మనకు విశాఖలో కనిపిస్తున్నాయి. Over to studio.